మహాశివరాత్రి పర్వదినాన్ని ఏ రకంగా నిర్ణయించాలి, దాని తిథి నిర్ణయం ఎలా చేయాలి అన్నది మనకు దాని గురించి మనం తెలుసుకుందాం. మహాశివరాత్రి ఆచరణకు తిథి నిర్ణయం అనేది ముఖ్యం. ఈ తిథి నిర్ణయాన్ని మనకి ధర్మసింధు లాంటి అనేక గ్రంథాలు చెప్పాయి. మహాశివరాత్రిలో పగటి కంటే రాత్రికే ప్రాధాన్యం ఇవ్వాలి. అందుకే బహుళ చతుర్దశి ఏ రోజైతే అర్ధరాత్రి సమయంలో ఉంటుందో ఈ మాఘమాసంలో, ఆ రోజునే మహాశివరాత్రిగా నిర్ణయిస్తారు. మనం అనుకున్నట్టుగా అర్ధరాత్రి అంటే రాత్రి 12 గంటలు సమయం అని కాదు. మరి అర్ధరాత్రి అంటే ఏమిటి? రోజులోని నాలుగవ జాము, ఐదవ జాము మధ్యకాలంలోని 45 నిమిషాల కాలమే అర్ధరాత్రి. జాము అంటే 3 గంటల సమయం. రోజులో 8 జాములు ఉంటాయి. ఇంకా మనం సులభంగా తెలుసుకోవాలంటే సూర్యాస్తమయం జరిగిన తరువాత 5 గంటల 36 నిమిషాలు గడిచాక వచ్చే 48 నిమిషాల కాలమే అర్ధరాత్రిగా చెప్పబడింది ధర్మసింధు. ఈ సమయంలో కనుక చతుర్దశి ఉంటే ఆ రోజు శివరాత్రి. అదేవిధంగా మనం ప్రదోష కాలాన్ని కూడా నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ఈ 26వ తారీఖు నాడు అర్ధరాత్రి అన్న సమయం గురించి ఒక్కసారి నీకు వివరిస్తాను. సూర్యాస్తమయం అయిన తర్వాత 5 గంటల 36 నిమిషాలు గడిచాక అర్ధరాత్రి అన్నాము. మనకి 26వ తారీఖు నాడు సూర్యాస్తమయం 6 గంటల 2 నిమిషాలకు అవుతుంది. అక్కడ నుంచి మనము 5 గంటల 36 నిమిషాలు కనుక దానికి కలుపుకుంటే మనకి అర్ధరాత్రి సమయము 11 గంటల 38 నిమిషాలకు ప్రారంభమయ్యి 12 గంటల 26 నిమిషాలకు ముగుస్తుంది. ఈ సమయంలోనే మనకి లింగోద్భవ కాలం కూడా ఉంటుంది. అంతేకాని 12 గంటల తర్వాత చేసి లింగోద్భవ కాలం అంటే కాదు. వాస్తవానికి ఈ చతుర్దశి అనేది అర్ధరాత్రిలో ఉంటేనే మనం శివరాత్రిగా పరిగణలోకి తీసుకోవాలి. ఒకవేళ సూర్యాస్తమయం తర్వాత చతుర్దశి ప్రవేశించి మరునాడు సూర్యాస్తమయం వరకు చతుర్దశి ఉన్నా కూడా అర్ధరాత్రి సమయాన్నే మనం ప్రధానంగా తీసుకోవాలి.
ఒకవేళ అర్ధరాత్రి తరువాత చతుర్దశి వచ్చి తదుపరి దినము సూర్యాస్తమయం తర్వాత చతుర్దశి ఉంటే సూర్యాస్తమయం తర్వాత వచ్చిన చతుర్దశినే మనం పరిగణలోకి తీసుకుని శివరాత్రి చేసుకోవాలి. మనకి 26వ తారీఖు నాడు మనకు వచ్చిన సమయం ప్రకారము 11 గంటల 38 నిమిషాల నుంచి 12 గంటల 26 నిమిషాల దాకా అర్ధరాత్రిగా గమనించుకుని ఆ రోజు మనము పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. ఈ మహాశివరాత్రిలో పగలు ఉపవాసము, రాత్రి జాగారము, శివపూజ ముఖ్యమైనవి. మహాశివరాత్రి ఆచరణలో ముందుగా మనము త్రయోదశి నాడు పగటి పూట మాత్రమే పూజ చేసుకుని భోజనం చేసి రెండవ పూట నిరాహారంగా ఉండాలి. తదుపరి ఆ రోజు ఆనాటి రాత్రి నియమబద్ధంగా గడపాలి. మరుసటి రోజైన మహాశివరాత్రి నాడు తెల్లవారుజామునే లేచి స్నానాధికాలను ముగించుకుని ఉదయమే శివాలయానికి వెళ్ళి పరమశివుని దర్శించుకుని అవకాశం ఉంటే నదిలోనో కాలువలోనో చెరువులోనో స్నానం చేయాలి, భస్మాధారణ చేయాలి. ఇంటికి వచ్చి శివుణ్ణి శక్తి కొలది అభిషేకించి అష్టోత్తరనామాలతో అర్చించాలి. శివ పంచాక్షరి జపిస్తూ ఉండాలి. ఇంటిలో శివార్చన చేసుకున్నట్లయితే బాణలింగం కనుక ఉంటే లేదా స్ఫటికలింగం కానీ ఉంటే పూజ చేసుకుంటే చాలా మంచిదని అంటూ ఉంటారు. ఈసారి శివరాత్రికి మనము ఈ అర్ధరాత్రి సమయాన్ని గమనించి ఆ రకంగా మనము పూజ చేసుకుందాము. సెలవు.